తిరుపతి జిల్లా తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్ నందు గల ఆర్టీఓ ఆఫీస్ నందు డ్రగ్స్ పై అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అత్యధిక సంఖ్యలో పోలీసులు, విద్యార్థులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి పిల్లలందరికీ, పాత్రికేయులందరికీ కూడా, పోలీస్ శాఖ నుంచి అందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు అందరికీ తెలిసిన విషయం, మనం ఈ June 26 International Day Against Drugs and Illicit Trafficking అని చెప్పి మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. దీనికి ప్రధానంగా మనము మన సమాజంలోంచి డ్రగ్స్ అనే మహమ్మారి లేకుండా ఉండే విధంగా మనం అందరం ఒక ఉద్యమం లాగా దీని గురించి కృషి చేయాలనే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు చేయడం జరిగింది. దానిలో సందర్భంగానే ఈరోజు మనం అందరం ఈ వాకథాన్లో పార్టిసిపేట్ చేసి ఈ మెసేజ్ని ఊరు వాడ ప్రతి నలుమూలలా ఈ విధంగా ఈ మెసేజ్ పోయే విధంగా మనం అందరము భాగస్వాములు కావాలని చెప్పి ఉద్దేశంతో మనం అందరం కూడా ఈరోజు వాకథాన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఈ డ్రగ్స్ యొక్క ప్రభావం సమాజం మీద ఎలా ఉంది, దాన్ని సమాజం నుంచి పారదోలడానికి మనము ఏ విధంగా కృషి చేయాలనేది మీ అందరికీ చాలా కాలేజెస్లో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, ఎప్పటికప్పుడు పోలీస్ శాఖ వారు కావచ్చు, మిగతా departments.
Good evening everyone. So ముందుగా వేదిక మీద ఉన్నటువంటి కాకుండా చుట్టుపక్కల కుటుంబాలు, చుట్టుపక్కల సమాజం కూడా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి. ఈరోజు డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళు ఎంతో